Hello everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను Meesho నుండి ఒక Unboxing video అయితే చూపించబోతున్నాను అనమాట. సో తమ్నైల్లో చూసారు కదా, మనకి ఇంట్లో Alarm Clock అనేది ఉండడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా పిల్లలు స్కూల్ టైంకి లేవాలి అంటే అది ఖచ్చితంగా ఉండాల్సిందే కదా. మా పిల్లలైతే మార్నింగ్ లేపడానికి అయితే నేను చాలా కష్టపడుతున్నాను. సో అందుకే ఇలా అయితే వాళ్ళు ఏంటంటే కొంచెం ఎగ్జైట్మెంట్తో కూడా లేస్తూ ఉంటారనమాట. సో అలా మా వాడు కూడా ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్గా ఉన్నాడని చెప్పి Meeshoలో ఆర్డర్ చేశాను. మొత్తానికి పార్సల్ అయితే ఇలా వచ్చిందనమాట బాక్స్లో. అండ్ ఓపెన్ చేయగానే మనకి ఇలా ప్యాకింగ్ అయితే ఉంది. Then next ఒక బాక్స్ అయితే ఉంది. సో కంప్లీట్గా మీరు ఇక్కడ చూడొచ్చు, క్లాక్ అయితే సూపర్గా కనిపిస్తుంది కదా. సో ఇందులో చాలా రకాలు ఉన్నాయి. బట్ ఏంటంటే నా వా మా అబ్బాయికి నచ్చింది నేను ఆర్డర్ చేశాను అనమాట. ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి చూడండి. సో ఈ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ మనం లోపల ఎలా సెట్ చేసుకోవాలి ఏంటనేది కూడా ఎవ్రీథింగ్ ఉందన్నమాట. బట్ ఓపెన్ చేస్తే ఇలా మనకి ప్యాకింగ్ అనేది ఇచ్చారు. బట్ చాలా అంటే చాలా క్యూట్ ఉందన్నమాట క్లాక్ అనేది. రోజు కూడా నేను ఆల్రెడీ ఓపెన్ చేసేసిన తర్వాతే కదా వీడియో పెడతాను. సో ఎక్కడ పెట్టినా కూడా అదొక అట్రాక్షన్గా కనిపిస్తుంది క్లాక్ అనేది నిజంగా. ఇది వచ్చేసి సిల్వర్ కలర్, అంటే లైక్ మనకి స్టీల్ ఉంటుంది కదా, సో అలా ఉందన్నమాట. చాలా షైనీగా, చాలా ముద్దు ముద్దుగా క్యూట్గా అయితే ఉంది. మొత్తానికి క్లాక్ అయితే ఇదనమాట. మేమైతే ఫుల్లీ సాటిస్ఫైడ్. ఇది బ్యాటరీ కూడా దీంతో పాటనే వచ్చింది. యాక్చువల్లీ కొన్ని కొన్ని ఆన్లైన్ ప్రోడక్ట్స్కి ఏంటంటే బ్యాటరీస్ అవి మనమే వేసుకోవాలి కదా, బట్ ఇక్కడ మనకి విత్ బ్యాటరీతో ఇచ్చారనమాట. సో మొత్తానికైతే బ్యాటరీ వేసి మొత్తం అంతా చెక్ చేసాము, అంతా బాగానే ఉంది, క్వాలిటీ సూపర్గా ఉంది. ప్రైజ్కి తగ్గట్టే నాకు అనిపించింది అనమాట. కొన్ని కొన్ని నేను కొంటాను కానీ రేట్ ఎక్కువ ఎక్కువ పెట్టేశాను, దీని క్వాలిటీ బాగాలేదు. సో ఇలాంటి చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి మనకు అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇది ఆ ప్రైస్కి క్లాక్ అనేది చాలా బెస్ట్ అనిపించింది. ఇందులోనే మనకి చూడండి స్టీల్ లాగే రాగి పాత్రలు ఉంటాయి కదా, ఆ టైప్ కలర్ కూడా ఉంది. అండ్ బ్లాక్ కూడా ఉన్నట్టుంది. బట్ ఇది మెటీరియల్ స్టీల్ వేరే అనమాట, ప్లాస్టిక్ టైపు. దీని సౌండ్ కూడా ఒకసారి చూడండి ఎలా వస్తుందో. సో ఇదన్నమాట. మా వాళ్ళకి ఈ సౌండ్ వినిపించి నేను అరవాల్సిన పని లేకుండా ఈ క్లాకే వాళ్ళని లేపుతుంది అనమాట నిద్ర అనేది. బట్ ఇది చాలా చాలా బాగుంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొనాలి అనుకుంటే కొనండి. Meesho అనే నేను ఏం చెప్పను, కానీ ఏ ఆన్లైన్ వాటిలోనైనా ఉంటుంది. బట్ ఇది క్వాలిటీ బాగుంది. ప్రైస్ వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ అనమాట. సో వీడియో మీకు నచ్చిందా, ఇంతకీ క్లాక్ బాగుందా నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. వీడియోని లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching and keep watching my channel.